Hello friends, welcome to my channel hey trader Telugu. మనకు తెలుసు, నిర్మలా సీతారామన్ గారు ఫిబ్రవరి ఒకటవ తారీఖున టూ థౌజండ్ ట్వంటీ సిక్స్న ఫిబ్రవరి ఒకటవ తారీఖున రెండు వేల ఇరవై ఆరు యూనియన్ బడ్జెట్ను అయితే ప్రవేశపెడతారైందే అయితే మనకు తెలుసు. అది సండే రోజు కావడం వలన ఆ రోజు స్టాక్ మార్కెట్స్ అనేవి ఓపెన్లో ఉంటాయి అనేసి అయితే మనకి లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చింది. ఫిబ్రవరి ఫస్ట్న మనం చూడ చూస్తే nine thirty to three thirty వరకు అయితే మనం ట్రేడింగ్ చేసుకోవచ్చు అనేసి న్యూస్ అయితే వచ్చింది. ఇది ట్రేడర్స్కి అయితే one of the best news అనుకోవచ్చు. అండ్ బిఎంసీ ఎలక్షన్స్ అయితే జరిగాయండి. ఈ బిఎంసీ ఎలక్షన్స్లో ఏక్నాథ్ షిండే గారు అయితే వాళ్ళ యొక్క ప్రభుత్వం అయితే గెలిచింది, బీజేపీ ప్రభుత్వం అయితే గెలిచింది. నియర్లీ వన్ ఎయిటీన్ సీట్స్ అయితే వచ్చాయండి. One eighty with one eighty సీట్స్లో sixty five seats అనేవి బీజేపీ ప్రభుత్వం అయితే గెలవడం జరిగింది. సో దీనివల్ల కూడా మార్కెట్స్లో ఏమన్నా మూమెంట్స్ వస్తాయా అనేది MONDAY గురించి మాట్లాడుకుందాం మనం. ప్రజెంట్ అయితే గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ చూస్తే మనం మార్కెట్స్లో గోల్డ్ అయితే nearly one lakh forty three thousand ఉందండి టెన్ గ్రామ్స్ అయితే. కొంచెం పాజిటివ్లోనే మూవ్ అవుతుంది రీసెంట్ టైమ్స్ లాస్ట్ వీక్తో పోలిస్తే లాస్ట్ వీక్. అండ్ సిల్వర్ అయితే ప్రజెంట్ అయితే two lakh eighty eight thousand ఉందండి ప్రజెంట్. నియర్లీ త్రీ ల్యాక్స్ కూడా టచ్ అయ్యింది, టచ్ అయ్యి రివర్స్ అయితే వచ్చిందండి. స్లైట్లీ ఫ్లాట్గా అయితే కొంచెం డౌన్ అయితే రావడం అయితే జరిగింది రీసెంట్ టైమ్స్లో. అండ్ మనం కనుక చూస్తే రీసెంట్ టైమ్స్లో సిల్వర్ ప్రైజెస్ అనేవి ఎలా హైక్ అయ్యాయి అనేసి అయితే నేను ఇప్పుడు చూపిస్తాను. సో కమోడిటీస్ మార్కెట్స్కి వెళ్తే మనం, సో ఈ కమోడిటీస్లో మనం ఇయర్లీ వైజ్ చూస్తే ఈ రెండు వేల ఇరవై ఐదులో డెబ్బై పర్సెంట్ అయితే సిల్వర్ అయితే రిటర్న్స్ ఇచ్చిందండి. అండ్ గోల్డ్ అయితే రిటర్న్స్ ఇచ్చిందండి. సిల్వర్ అయితే రెండు వందల పర్సెంట్ పైగా రిటర్న్స్ అయితే ఇచ్చింది. ప్రజెంట్ అయితే మార్కెట్లో త్రీ పర్సెంట్ నెగిటివ్గా అయితే క్లోజ్ అవుతున్నాయి సిల్వర్ అండ్ గోల్డ్. సిల్వర్ అయితే, గోల్డ్ అయితే వన్ పర్సెంట్ పైగా పడింది ఈ రోజు అయితే. మంత్లీ వైజ్ చూస్తే లాస్ట్ మంత్ డిసెంబర్లో సిక్స్ పర్సెంట్ అయితే గోల్డ్ అయితే రిటర్న్స్ ఇచ్చింది. సిల్వర్ అయితే నియర్లీ థర్టీ సిక్స్ పర్సెంట్ పైగా అయితే రిటర్న్స్ అయితే ఇవ్వడం మనం చూస్తున్నాం. అండ్ వెరీ ఇంపార్టెంట్గా ఈ పాయింట్స్ అనేవి, ఈ డేటా పాయింట్స్ అనేవి మన ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్కి ఉపయోగపడతాయని నేనైతే అనుకుంటున్నాను. మీకు మన వీడియో చూస్తున్న ఎటువంటి పాయింట్ ఆఫ్ టైంలో అయినా మీకు ఈ వీడియో మన అనాలిసిస్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much. And Nifty విషయానికి వస్తే నిఫ్టీలో ఫ్రైడే జరిగిన యాక్టివిటీ ప్రకారం ఫ్రైడే అయితే ప్యూర్గా మూవ్మెంట్ వచ్చింది. ప్యూర్గా మూవ్మెంట్ వచ్చింది ఓన్లీ IT stocks వల్ల అండి. ఇన్ఫోసిస్ కానీ, టెక్ మహీంద్రా కానీ, విప్రో కానీ, హెచ్సిఎల్ టెక్ కానీ, టీసీఎస్ కానీ వీటి యొక్క ఇన్ఫోసిస్ రిజల్ట్ రిజల్ట్స్ అనేవి రావడం వల్ల అమెరికన్ మార్కెట్స్లో అమెరికన్ మార్కెట్స్లో ఏడిఆర్స్ అంటామండి. ఈ ఏడిఆర్స్ అనేవి టెన్ పర్సెంట్ పైగా అయితే ఓపెన్ అయ్యాయి ఫ్రైడే. సో ఆ ఫ్రైడే ఇన్ఫోసిస్ స్టాక్ అనేది ఇండియన్ మార్కెట్స్లో నియర్లీ ఫైవ్ పర్సెంట్ పైగా అయితే చేంజ్ అయితే వచ్చిందండి. ఫైవ్ పర్సెంట్ పైగా అయితే రిటర్న్స్ అయితే ఇచ్చింది. మనం కనుక చూస్తే టాప్ పర్ఫార్మింగ్ స్టాక్స్ ఫ్రైడేకి అయితే Infosys, Tech Mahindra, Wipro, H C L Tech, T C S, Shriram Finance, Tata Consumers ఈ ఈ స్టాక్స్ అనేవి almost consumer sector, finance sector finance sector అయితే చాలా అద్భుతంగా అయితే పర్ఫామ్ చేస్తుందండి. ఈ బ్యాంకింగ్ సెక్టర్ అయితే రీసెంట్ టైమ్స్లో ఈ బ్యాంకింగ్ సెక్టర్ అనేది రిజల్ట్స్ అనేవి ఈ రోజు రానున్నాయి. ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానివ్వండి, ఐసిఐసిఐ బ్యాంక్ కానివ్వండి, దాని యొక్క రిలేటెడ్ స్మాల్ క్యాప్ బ్యాంక్స్ అన్ని ఈ రోజు రిజల్ట్స్ అయితే రానున్నాయి. MONDAY కి ఈ రిజల్ట్స్ అనేవి మన stock market లో ఖచ్చితంగా రిఫ్లెక్ట్ అవుతాయండి. సో అండ్ మనం కనుక చూస్తే IT sector గురించి అయితే కొంచెం మాట్లాడుకుందాం డీటెయిల్డ్గా. మనం యుఎస్ మార్కెట్స్లో చూస్తే IT stocks అనేవి రీసెంట్ టైమ్స్లో ఎలా పెరిగాయంటే, లాస్ట్ ఇయర్ అయితే thirty five percent Nvidia stock పెరిగింది, యాపిల్ అయితే eleven percent, Microsoft seven percent, Alphabet sixty eight percent sixty eight percent, J P Morgan twenty one percent. But ఇవన్నీ మన ఇండియన్ మార్కెట్స్లో అయితే IT IT stocks అయితే అంత రిఫ్లెక్ట్ కాలేదు. నేనైతే IT stocks అనేవి ఫ్యూచర్లో అయితే ఒక లెవెల్కి అయితే ఒక మంచి రిటర్న్స్ ఇస్తాయని అయితే నేనైతే ప్రజెంట్ నుంచి అయితే ఇప్పటి నుంచి అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇక ఎఫ్ఐఐఎస్ అండ్ డిఐఎస్ అయితే ఎఫ్ఐఎస్ అండ్ డిఐఎస్ మనం చూసుకుంటే ఎఫ్ఐఐఎస్ అయితే ప్రతి జనవరి స్టార్టింగ్ నుంచి, ఇయర్ స్టార్టింగ్ నుంచి ప్రతిరోజు మనం చూస్తే నెగిటివ్ లానే ఉంది. Four thousand three hundred crore selling చేశారు సిక్స్టీన్త్ జనవరిన ఫ్రైడే. థర్స్డే అయితే four thousand seven hundred crores, fifteen hundred crores అంతా సెల్లింగే అండి, బేరిష్గా ఉంది. అసలు ఎఫ్ఐఎస్ అనే వాళ్ళు అసలు మన మార్కెట్లో ఉండడానికి ట్రై చేయట్లేదు, మొత్తం సెల్లింగే చేస్తున్నారు. ఇంకా మార్కెట్ని చాలా కిందకి తీసుకెళ్దామని చాలా ట్రై చేస్తున్నారు. బట్ మన డిఐఎస్ వల్ల అయితే మన మార్కెట్ అయితే స్టేబుల్గా అయితే ఉందని నేనైతే అనుకుంటున్నాను. సో రిలే రిటైలర్స్ వల్లనే మన మార్కెట్స్ అనేవి కొంచెం స్టేబుల్గా ఉంటున్నాయి ప్రజెంట్ టైమ్స్లో. లేకపోతే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది ఎప్పుడూ బ్రేక్ అయిపోయి ఉంటుంది. అండ్ ట్వంటీ సిక్స్ థౌసండ్ మాత్రం ఇంతవరకు టచ్ అవ్వలేదు. ఈ ఈ జనవరిలో అయితే ట్వంటీ సిక్స్ థౌసండ్ లెవెల్ని అయితే టచ్ అవ్వడానికి చాలా ట్రై చేస్తుంది మార్కెట్, బట్ టచ్ అవ్వలేకపోతుంది. సో చూద్దాం అవంతా అనాలి ఈ Nifty, bank Nifty, Sensex and key important levels అయితే మనం అనాలిసిస్ చేసుకుంటూ అయితే మనం ఈ వీడియోని ఎండ్ చేద్దాం. అండ్ MONDAY కి మన మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి కూడా చూద్దాం. అండ్ ఈ వీక్ ఈ వీక్ కానీ చూస్తే మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేశాయంటే, ఈ వీక్ అయితే nifty అయితే twenty five thousand twenty five thousand nine hundred అనేది హైయెస్ట్ లెవెల్ అయింది. Twenty five thousand nine hundred నుంచి twenty five thousand six hundred మధ్యలో అయితే మార్కెట్స్ అయితే ఉన్నాయి. ఈ త్రీ హండ్రెడ్ పాయింట్స్ రేంజ్లో అయితే nifty అయితే ఉండడానికి ట్రై చేసింది. అండ్ banknifty విషయానికి వస్తే banknifty కూడా banknifty కూడా ఒక రేంజ్ బౌండ్లో అయితే కొంచెం క్లోజ్ అవ్వడం మనం చూస్తున్నాం ప్రజెంట్ అయితే. సో ఆ రేంజ్ అయితే మనం చూసుకుంటే nearly sixty thousand two hundred నుంచి సిక్స్టీ థౌసండ్ టూ హండ్రెడ్ నుంచి fifty sorry fifty nine thousand three hundred వరకు కూడా మన మార్కెట్స్ అయితే ఈ banknifty అయితే ఉండడానికి ట్రై చేసింది. నియర్లీ మనం చూస్తే నియర్లీ నైన్ హండ్రెడ్ పాయింట్స్ అయితే నైన్ హండ్రెడ్ పాయింట్స్ అయితే మధ్యలో అయితే రేంజ్ బౌండ్లో అయితే మార్కెట్స్ అయితే ఈ రేంజ్లో అయితే ఉండడానికి ట్రై చేశాయి గత వారం. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ కూడా ఒక రేంజ్లో అయితే మూవ్ అవ్వడం జరిగింది. మనకు తెలుసు సెన్సెక్స్లో వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అయితే మనకు తెలుసు ఎయిటీ ఫోర్ థౌజండ్ అనేసి. ఈ ఎయిటీ ఫోర్ థౌజండ్ కానీ బ్రేక్ చేస్తే మాత్రం నెక్స్ట్ వీక్లో మార్కెట్స్ అనేవి చాలా హయ్యర్ హైస్ ఫామ్ చేసుకుంటూ చాలా దూరం వరకు ఎయిటీ ఫైవ్ థౌసండ్ వరకు కూడా వెళ్ళడానికి బులిష్గా అయితే మార్కెట్స్ అయితే మారుతాయి. ఎయిటీ ఫోర్ థౌసండ్ అయితే క్రాస్ చేయాలండి ఫస్ట్. లాస్ట్ వీక్ అయితే మార్కెట్స్ అయితే ఈ ఎయిటీ ఫోర్ థౌసండ్ నుంచి ఈ ఎయిటీ ఫోర్ థౌసండ్ నుంచి ఈ eighty three thousand eighty three thousand three hundred మధ్యలో అయితే ఈ సెవెన్ హండ్రెడ్ మధ్యలోనే సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ మధ్యలోనే రేంజ్ బౌండ్లో అయితే మార్కెట్స్ అయితే ఉండడానికి ట్రై చేసాయి. మనం చూడొచ్చు day to day activity thirteenth, fourteenth, fifteenth, sixteenth మనం చూస్తే రేంజ్ బౌండ్లోనే ఉండడానికి మార్కెట్స్ అయితే సెన్సెక్స్ అయితే ట్రై చేసింది. సో ఇంకా నేనైతే రిలయన్స్ గురించి, రిలయన్స్ స్టాక్ గురించి ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. రిలయన్స్ స్టాక్ అనేది రిలయన్స్ స్టాక్ అనేది తన రిజల్ట్స్ని అయితే రిలీజ్ చేసిందండి. నెట్ ప్రాఫిట్ అయితే నెట్ ప్రాఫిట్ అయితే టూ పర్సెంట్ పైగా అయితే పెరిగింది. And three thousand five hundred crores అయితే ప్రాఫిట్ అయితే వచ్చిందని చెప్తున్నారు. రిలయన్స్ స్టాక్లో ఏమన్నా మూవ్మెంట్ వస్తుందా? మేబీ ఇది ఎక్స్పెక్టెడ్ రిటర్న్ ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ కంటే చాలా తక్కువ ఉండడం అనేది చూసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఎక్స్పెక్టెడ్ అయితే nearly five percent to eight percent పైన అయితే Q quarterly three results expect చేశారు. బట్ టూ పర్సెంట్ మాత్రమే రావడం వల్ల మేబీ ఫాల్ కూడా వచ్చేదానికి కూడా ఛాన్సెస్ కూడా ఉంటాయి. మనం ఇక క్యూ త్రీ రిజల్ట్స్ అయితే banknifty అయితే ఇక బ్యాంక్ నిఫ్టీలో ఉన్న స్టాక్స్ అనేవి క్యూ త్రీ రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయనున్నాయి ఈరోజు. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, I C I C I bank, yes bank, I D B I bank, ఈ బ్యాంక్స్ అన్ని కూడా ఈరోజు జనవరి పదిహేడవ తారీఖున రిజల్ట్స్ అనేవి డిక్లేర్ చేయనున్నాయి. ఈ రిజల్ట్స్ వల్ల కూడా బ్యాంక్ నిఫ్టీలో ఒక పెద్ద మూవ్స్ వచ్చేదానికి కూడా ఛాన్సెస్ అయితే ఉంటాయి MONDAY కి, సోమవారానికి. ఇక మనకి ఆల్రెడీ తెలుసు, ఇరాన్లో మనం మాట్లాడుకున్నాం గత వీడియోస్లో, ఇరాన్లో ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇరాన్లో తెలుసు మనకి already president president Trump Trump అయితే ఇరాన్లో జరిగిన వార్స్ అనేవి, ప్రొటెస్ట్ అనేవి ప్రజెంట్ అయితే కూల్ అయ్యాయని అయితే చెప్తున్నారు. సో ఈ ఇరాన్లో నియర్లీ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ అయితే ఈ ప్రొటెస్ట్ వల్ల, యాంటీ గవర్నమెంట్ ప్రొటెస్ట్ వల్ల అయితే చనిపోయారు. ఫైవ్ థౌసండ్ మెంబర్స్ నియర్లీ అయితే చనిపోయారు. ఈ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ చనిపోయిన తర్వాత ఇరాన్ అనేది ఒక పీస్కి వచ్చింది అనేసి అయితే డొనాల్డ్ ట్రంప్ అయితే చెప్పారు. చూద్దాం అది వాళ్ళు యాంటీ గవర్నమెంట్గా ఎందుకు చేశారంటే వాళ్ళ యొక్క ఫుడ్ ప్రైజెస్ పెరిగిపోతున్నాయి, వాళ్ళ కమ్యూనికేషన్ అయితే ప్రజెంట్ ఏ మాత్రం లేదు, అండ్ గవర్నమెంట్ యొక్క ఇన్ఫ్లేషన్ కూడా డే బై డే అనేది పెరిగిపోతుంది. వాళ్ళ యొక్క నిత్యావసర వస్తువులు కూడా మన ఇండియాలో two hundred two hundred rupees ఉన్న ఆయిల్ ప్యాకెట్ అక్కడ five hundred six hundred rupees వెళ్ళిపోయింది. సో ఇవన్నీ గవర్నమెంట్ని దించేద్దాం అనేసి అయితే వాళ్ళైతే ప్రొటెక్ట్ ప్రొటెస్ట్ అయితే చేయడం జరిగింది ఇరాన్ అనే ఇరాన్లో ఉన్న ప్రజలు. సో ఈ ఫ్యాక్టర్స్ అన్ని మన మార్కెట్స్కి అండ్ ఫ్యూచర్లో గ్లోబల్ మార్కెట్స్ కూడా ఎఫెక్ట్ చేస్తాయి కాబట్టి మనం అయితే చూసుకోవాల్సిన విషయం. And Nifty, bank Nifty and Sensex అయితే నెక్స్ట్ వారంలో MONDAY అనేవి ఎలా ఉండబోతున్నాయి ఒక అంచనా అయితే వేద్దాం. ఇప్పుడు nifty విషయానికి వస్తే nifty అయితే మనకు తెలుసు ఈ ట్వంటీ సిక్స్ థౌజండ్ లెవెల్ అనేది ఎంత ఇంపార్టెంట్ లెవెలో. ఈ లెవెల్ని నవంబర్లో last year two thousand twenty ఫైవ్లో నవంబర్ అండ్ డిసెంబర్లో ఒక ఎయిటీన్ టు నైన్టీన్ టైమ్స్ అయితే టచ్ చేసి అయితే బౌన్స్ బ్యాక్ అయింది. అండ్ తీవ్ర ఎఫ్ఐఐస్ ఎఫ్ఐఐస్ సెల్లింగ్ వల్ల అయితే ఈ ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే బ్రేక్ అయితే కాలేకపోయిందండి. ఇప్పుడు చూస్తే ఇప్పుడు మనం MONDAY కి మార్కెట్ని అంచనా వేద్దాం. ఫ్రైడే అయితే ఒక పెద్ద మూవ్ అయితే మనం చూసాం మార్కెట్స్లో, nearly two hundred points move అయితే వచ్చింది. నియర్లీ ఫ్రైడే మనం చూస్తే సెవెంటీన్త్న సిక్స్టీన్త్, ఒక్క నిమిషం అండి, ఓకే సిక్స్టీన్త్ సిక్స్టీన్త్న మనం చూస్తే మార్కెట్స్ అనేవి పైకి వెళ్ళాయి. తర్వాత అయితే ఒక బేరిష్ మూవ్గా చాలా ఫర్ చాలా డౌన్ అయితే వచ్చింది మార్కెట్స్లో. ఈ మూవ్ అయితే లాస్ట్లో మార్కెట్ క్లోజింగ్ టైంలో అయితే కొంచెం కన్సాలిడేట్ కన్సాలిడేట్ అవుతూ అయితే క్లోజ్ అయ్యాయి twenty five thousand seven hundred దగ్గర నియర్లీ. సో మనం MONDAY కి మన వ్యూ ఎలా ఉండాలంటే ఫర్దర్గా ఈ లెవెల్ ఈ twenty five thousand twenty five thousand seven eighty లెవెల్ని కానీ మార్కెట్ కానీ బ్రేక్ చేస్తే Gap Up ఓపెన్ అయ్యి మాత్రం nearly twenty five thousand nine hundred వరకు కూడా మార్కెట్స్ వెళ్ళడానికి ట్రై చేస్తాయండి nifty అయితే. ఇదైతే ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్ అనుకోవచ్చు, ఇదైతే సెకండ్ రెసిస్టెన్స్ లెవెల్ అనుకోవచ్చు twenty five thousand nine hundred అనేది. అదే కనుక ఈ very important level support level అయినా ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ని బ్రేక్ చేసుకుంటూ మార్కెట్స్ Gap Down అయ్యి కిందకు వస్తే మాత్రం స్ట్రాంగ్గా ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ అనేది బ్రేక్ చేస్తుంటూ వస్తే మాత్రం twenty five thousand six hundred వరకు కూడా మార్కెట్స్ వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి సెకండ్ సపోర్ట్ లెవెల్ nifty లో అయితే. అదే banknifty విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీకి వెరీ banknifty గురించి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఫ్రైడే మన క్లోజింగ్ చూస్తే nifty కానీ సెన్సెక్స్ కానీ కొంచెం ఫ్లాట్గా అయితే క్లోజ్ అయ్యాయి, point eleven percent point two three percent అయితే క్లోజ్ అయ్యాయి. బట్ banknifty చూస్తే పాయింట్ నైన్ పర్సెంట్ అనేది క్లోజ్ అయింది. ఇదంతా ఎందుకంటే నియర్లీ ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ వీటి యొక్క రిజల్ట్స్ ఉండడం వల్ల, ఇవి టాప్ ఫిఫ్టీ స్టాక్స్లో ఉండడం వల్ల ఈ మూవ్మెంట్ అయితే పాజిటివ్గా అయితే మార్కెట్ సెంటిమెంట్ ఉంది కాబట్టి ఈ స్టాక్స్ అనేవి మంచి రిజల్ట్స్ వస్తాయి అనుకోని banknifty అయితే మూవ్ అవడం జరిగిందండి. ఇన్వె ఇన్వెస్టర్స్ అనేవాళ్ళు ఇన్వెస్ట్ చేయడం జరిగింది. సో బ్యాంక్ నిఫ్టీలో వెరీ ఇంపార్టెంట్గా MONDAY కి ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మాట్లాడుకుందాం. banknifty విషయానికి వస్తే banknifty కూడా నియర్లీ నైన్ హండ్రెడ్ పాయింట్స్ రేంజ్లో అయితే లాస్ట్ వీక్ అయితే మూవ్ అయింది. ప్రజెంట్ banknifty అయితే నైన్ హండ్రెడ్ పాయింట్స్ రేంజ్లో అయితే లాస్ట్ వీక్ అయితే మూవ్ అయింది. సో ఇప్పుడు మన మార్కెట్ మనం బ్యాంక్‌నిఫ్టీ గురించి మాట్లాడదాం. బ్యాంక్‌నిఫ్టీ అయితే sixty thousand sixty thousand level అనేది bank Nifty very important level అండి. ఎప్పుడైతే ఈ లెవెల్ని చాలా స్ట్రాంగ్గా బ్రేక్ చేసుకుంటూ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ బ్రేక్ చేసుకుంటూ వెళ్తుందో మనమైతే వెరీ పెద్ద మూవ్ పెద్ద మూవ్ వచ్చేదానికి ఛాన్సెస్ కూడా బ్యాంక్ నిఫ్టీలో అయితే కనిపిస్తున్నాయి. సిక్స్టీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా వెళ్ళడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి MONDAY. అదే కానీ కొంచెం Gap Down అయ్యి ఈ very important level support level అయినా ఈ వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ అయినా ఈ ఫిఫ్టీ నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ని కానీ బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా fifty nine thousand fifty nine thousand seven hundred వరకు కూడా మార్కెట్స్ రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఈ సిక్స్టీ థౌసండ్ అయితే స్ట్రాంగ్గా బ్రేక్ చేయాలండి. ప్రజెంట్ అయితే బ్రేక్ చేసి అయితే క్లోజ్ అయింది సిక్స్టీ థౌసండ్ వన్ హండ్రెడ్ దగ్గర. సో ఈ సిక్స్టీ థౌసండ్ వన్ హండ్రెడ్ దగ్గర ఆల్రెడీ క్లోజ్ అయింది కాబట్టి మన మార్కెట్స్ అనేవి సిక్స్టీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వైపు అయితే ఖచ్చితంగా వెళ్తాయని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇదైతే ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్ అయింది. ఈ సిక్స్టీ థౌసండ్ టూ హండ్రెడ్ని కానీ బ్రేక్ చేసుకుంటూ మార్కెట్ వెళ్ళగలిగితే ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్ ఇదండి. ఇది కానీ బ్రేక్ చేసుకుంటూ మార్కెట్స్ వెళ్ళగలిగితే ఫర్దర్గా అప్వర్డ్ మూవ్మెంట్ మనం బ్యాంక్ నిఫ్టీలో చూడొచ్చు. అదే కానీ ఈ సిక్స్టీ థౌసండ్ కానీ వన్స్ కానీ బ్రేక్ అయింది అనుకోండి, రేపు మార్కెట్స్లో మనమైతే పెద్ద ఫాల్ అయితే చూడొచ్చు fifty nine thousand eight hundred వరకు. అక్కడ కూడా సపోర్ట్ తీసుకునేదానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి బ్యాంక్ నిఫ్టీలో. ఇది one of the first support level, ఇది సెకండ్ సపోర్ట్ లెవెల్ అనేసి మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ కూడా ఫ్రైడే అయితే కొంచెం గ్యాప్ అప్ ఓపెన్ అయిందండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ అయిన తర్వాత మనం చూస్తే వెరీ స్ట్రాంగ్ మూమెంట్ అయితే మనం చూసాం మార్కెట్స్లో. Eighty three thousand three hundred నుంచి ఎయిటీ ఫోర్ థౌసండ్ వరకు కూడా సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ మూవ్ అయితే రావడం అయితే జరిగింది. తర్వాత నియర్లీ క్లోజింగ్ టైంకి two hundred points very big fall, five hundred points fall అయ్యి టూ హండ్రెడ్ పాయింట్స్ దగ్గర అయితే క్లోజ్ అయింది. పాజిటివ్ టూ హండ్రెడ్ పాయింట్స్ దగ్గర అయితే క్లోజ్ అయింది. ఇక MONDAY మన సెన్సెక్స్ అనేది ఎలా ఉండబోతుందో చూద్దాం. ఒకవేళ సెన్సెక్స్ అనేది Gap Up ఓపెన్ అయ్యి ఒకవేళ సెన్సెక్స్ అనేది Gap Up ఓపెన్ అయితే మాత్రం MONDAY కి ఫ్రైడే అయితే మనం చూడొచ్చు లాస్ట్ టూ అవర్స్ అయితే కన్సోలిడేట్ అయితే మార్క్ కన్సోలిడేట్ అవుతూ ఒక లెవెల్లో మార్కెట్స్ అయితే క్లోజ్ అయ్యాయి eighty three thousand five six hundred level దగ్గర. సో ఈ లెవెల్ని కానీ మార్కెట్స్ కానీ బ్రేక్ చేసుకుంటూ Gap Down అయితే మాత్రం ఫర్దర్గా బేరిష్గా అయితే మార్కెట్ సెంటిమెంట్ మారుతుందండి. ఇది eighty three thousand two hundred వరకు కూడా nearly three hundred points fall అయితే మనం మన సెన్సెక్స్లో చూడొచ్చు ఎప్పుడైతే Gap Down అవుతుందో. అదే కానీ Gap Up ఓపెన్ అయితే మాత్రం వెరీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్గా అయితే ఈ eighty three thousand seven hundred level అయితే యాక్ట్ అవుతుందండి. ఈ eighty three thousand seven hundred లెవెల్ని కానీ ఫర్దర్గా బ్రేక్ చేస్తే మాత్రం మార్కెట్స్ అనేవి ఎయిటీ ఫోర్ థౌసండ్ వరకు కూడా వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి చాలా ఎక్కువ.
అండ్ సెన్సెక్స్ గురించి అయితే ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే eighty three thousand seven hundred and second resistance level అయితే ఎయిటీ ఫోర్ థౌసండ్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ సపోర్ట్ లెవెల్ అయితే eighty three thousand six hundred and second support level అయితే eighty three thousand two hundred అని అయితే మనం చెప్పుకోవచ్చు. నియర్లీ మన మార్కెట్స్ బ్రేక్ అయితే మాత్రం ఫర్దర్గా కింద Gap Down అయితే త్రీ హండ్రెడ్ పాయింట్స్ ఫాల్ రావచ్చు, Gap Up అయితే త్రీ హండ్రెడ్ పాయింట్స్ అబవ్ అయితే పైకి అయితే వెళ్ళొచ్చు అనేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. సో ఇంకా గ్లోబల్ మార్కెట్స్ అయితే ప్రజెంట్ అయితే ఫ్లాట్గా అయితే క్లోజ్ అవుతున్నాయండి. మనం చూస్తే point one six percent Dow Jones, Nasdaq index అయితే జీరో పర్సెంట్, డాక్స్ ఇండెక్స్ అయితే పాయింట్ టూ టూ పర్సెంట్. మన మార్కెట్స్ అనేవి mostly gap down to flat ఫ్లాట్గా ఓపెన్ అవడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయైతే నేను అనుకుంటున్నాను. మన వీడియో మనం డైలీ అనాలిసిస్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much.